సాక్షాత్తు యేసు ప్రభు వారే చెప్పినటువంటి మాట ఇది. మనుషునకు లేదా మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు అన్నాడు. ఇక్కడ ఏం చెప్పాడంటే ఆరో అధ్యాయం మొదటి వచనంలో, మీరు చేసేటువంటి నీతియుక్తమైన కార్యములు మనుషులకు కనబడకుండా జాగ్రత్త పడండి అన్నాడు. చాలా స్పష్టంగా కనబడేటట్టు చూడమన్నాడా? కనబడకుండా జాగ్రత్త పడమన్నాడా? కనబడకుండా జాగ్రత్త పడండి, లేకపోతే పరలోకమందున్న మీ తండ్రి దగ్గర మీకు ఫలము దొరకదు అన్నాడు. అదే ప్రభు మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారో వచనంలో, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచున్నట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అన్నాడు. ఈ రెండు మాటలు పక్క పక్కన పెట్టి చదవండి. ఈ రెండు మాటలు పక్క పక్కన పెట్టి చదవండి. ఇప్పుడు మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచున్నట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఇప్పుడు పక్కనే మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యం చేయకుండా జాగ్రత్త పడుడి. సెట్ అయిందా? రివర్స్ అయిందా? ఓ చోట ఏమంటున్నాడంటే మనుషులకు కనబడకుండా మీరు చేసేటువంటి నీతి కార్యములు సత్కార్యములు చేయండి అంటున్నాడు. నీతి కార్యమన్నా సత్కార్యమన్నా మంచి పనులన్నా ఒకటే. మళ్ళీ ఒక చోట అంటున్నాడు, ఒక చోటేమో కనబడకుండా జాగ్రత్త పడండి అన్న ఆయనే, మరో చోట మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. వెలుగు ప్రకాశింపనీయుడి అంటే ఒళ్ళంతా లైట్లు కట్టుకొని ప్రకాశించమని కాదు. వారి ఎదుట మీ వెలుగు అంటే సత్క్రియలు అనేటువంటి వెలుగు. సత్క్రియలు మీ ద్వారా జరుగుతున్నప్పుడు అది ప్రజలు చూడాలి, చూసి వాళ్ళు దేవుణ్ణి మహిమపరచాలంటాడు ఒక చోట. ఒక చోటేమో మీరు చేసే ఆ నీతి క్రియలు ఆ సత్క్రియలు మనుషులు చూడకుండా ఉండాలి, రహస్యంగా చేయమన్నాడు. ఇది ఒకదానికొకటి విరోధంగా ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. ఒక చోటేమో మనుషులకు కనబడేటట్టు చేయండి అంటాడు, ఒక చోటేమో మనుషులు చూడకుండా చేయండి, మీ పరలోకపు తండ్రి చూడాలని చేయండి అంటాడు. అసలు ఈ రెండింటిని ఎలా అర్థం చేసుకోవాలి? జస్ట్ పక్క పక్క అధ్యాయాల్లోనే ఈ వైరుధ్యం కనపడుతుంది.
నిజానికి అక్కడ వైరుధ్యం ఏమీ లేదు, వైరుధ్యం ఏమీ లేదు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు అసలు ఉద్దేశాన్ని దేవుడు పట్టించుకుంటున్నాడు అనేది గ్రహించండి అంటున్నాడు. అసలు ఉద్దేశాన్ని దేవుడు పట్టించుకుంటున్నాడు అని. నువ్వు సమాజంలో వ్యక్తులకు చేసిన, దేవుని నామంలో దేవుని కోసం చేసిన, నువ్వు చేసేటువంటి నీతి కార్యములో లేక సత్కార్యములో నువ్వు చేసేటువంటి ఉద్దేశాన్ని దేవుడు పట్టించుకుంటున్నాడు అనే సత్యాన్ని యేసు ప్రభు చెప్పకనే చెప్పాడు. ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల అనేక చోట్ల మన ప్రవర్తన అన్యజనుల మధ్య జాగ్రత్తగా ఉండాలి, మన ప్రవర్తనను బట్టి అన్యజనులు దేవుణ్ణి మహిమపరచాలని ఒక చోట కాదు అనేక చోట్ల రాయబడి ఉంది. అంటే సభ్య సమాజము దేవుని బిడ్డల యొక్క ప్రవర్తనను గమనించి వారికి మనకి సరిపోల్చి చూసుకొని వాళ్ళు ఉన్నటువంటి లోపాయకారితనం జీవితాన్ని గమనించుకొని మనల్ని బట్టి వాళ్ళు మార్పు మీరు బ్రతకండర్రా అని ఒక చోట కాదు అనేక చోట్ల బైబిల్లో రాయబడి ఉంది. దాన్ని కూడా నేను మీకు చూపిస్తా, చూస్తారా? చూడండి, పేతురు రాసినటువంటి పత్రిక, మొదటి పేతురు పత్రిక, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము నేను చూపిస్తాను చూడండి. పదిహేనో వచనం చదువు.
ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మోయుట దేవుని చిత్తము. స్వతంత్రులయుండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడియుండుడి. అందరినీ సన్మానించుడి.
అందరినీ సన్మానించుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరినీ సన్మానాలు ఏడ చేస్తాం బాబు? అందరినీ అన్నకాడ క్రైస్తవులు క్రైస్తవేతరులు అన్న భేదం లేదు. క్రైస్తవులు క్రైస్తవేతరులు అందరినీ సన్మానించండి అంటాడు. ఆ ఒక్క మాట రౌండ్ కొట్టుకున్నాను ఆ బైబిల్లో నేను. అందరినీ ఆడ సన్మానం చేస్తాం అంటే సన్మానం అంటే దండేసి శాలువా కప్పమని కాదు అక్కడ అర్థం. అందరినీ గౌరవించండి, అందరికీ ఎవరికి చెందవలసిన మర్యాద వాళ్ళకి ఇవ్వండి. అందులో వీరు వారు అనే భేదం లేకుండా, క్రైస్తవులు క్రైస్తవేతరులు అనే భేదం లేకుండా, సహజంగా క్రైస్తవులను క్రైస్తవులు గనపరుచుకుంటారు, సన్మానిస్తారు. కానీ క్రైస్తవేతరులను తృణీకరిస్తారు, వాళ్ళని లెక్కలోంచి తీసేసుకుంటారు. కానీ ఇక్కడ కలిపి చెప్పాడు, ఏమన్నాడంటే అందరినీ సన్మానించండి. వాడు క్రైస్తవుడా అన్యజనుడా అని కాదు, నీకు దేవుడు అందుబాటులోకి తెచ్చిన ప్రతి ఒక్కరిని కనీసపు మర్యాదనిచ్చి సన్మానించి అంటే గౌరవించండి.
అనే మాట చెప్పాడు. తర్వాత పైన చూస్తే మీరు పన్నెండో వచనం ఒకసారి చూడండి.
అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మను బతిమాలుకొనుచున్నాను.
అది అన్యజనుల మధ్య మీరు మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను అంటున్నాడు. ఎందుకంటే దేన్ని బట్టి అన్యజనులు ఏ విషయంలో మిమ్మల్ని దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి, వేటిని బట్టి, మీరు చేసే సత్క్రియలను బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను అన్నాడు. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పాడు, అన్యజనుల మధ్యలో పవిత్ర ప్రవర్తన గలవారై మీరు మంచిగా నడుచుకోండి, వాళ్ళు దేవుణ్ణి మహిమపరిచేటట్టు అని ఇక్కడ చెప్పాడు. ఇంతేకాదు, ఇంకా చాలా చోట్ల తీతు పత్రికలో కూడా అంటాడు, మీరు సత్క్రియలు చేయడానికి ప్రత్యేకంగా పిలువబడ్డారు, దేవుడు మిమ్మల్ని ఆ విషయమై మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు అని తీతు పత్రికలో అంటాడు. ఇలాగ చెప్పుకుంటూ పోతే బైబిల్లో చాలా చోట్ల మన ప్రవర్తన అన్యజనుల్ని ఆకర్షించే విధంగా, అన్యజనుల్ని దేవుని తట్టు తిప్పే విధంగా, అన్యజనుల నోట దేవుని మహిమపరిచే విధంగా ఉండునట్లు వారి ఎదుట మన ప్రవర్తనను మనం ప్రదర్శించవలసి ఉంది, మనం ఎక్స్పోజ్ చేయవలసి ఉంది. వాళ్ళు చూడాలి, దేవుణ్ణి మహిమపరచాలి. మరి అట్లయితే మత్తయి ఆరు ఒకటిలో వచ్చేటప్పటికి మనుషులకు కనబడవలెనని మీ నీతి కార్యములు చేయొద్దన్నాడే. అంటే ఇక్కడ ఉద్దేశాన్ని మెయిన్గా దేవుడు పట్టించుకుంటున్నాడు. దేన్ని? ఉద్దేశాన్ని. నువ్వు చేసేటువంటి సత్క్రియలు ఎన్నైనా చెయ్యి, ప్రజలకు కనబడేటట్టు చెయ్యి. కానీ కనబడేటట్టు చేసేటప్పుడు ఉద్దేశం ఏమై ఉండాలంటే, నేను చేసే ఈ మంచి పనులను బట్టి ప్రజలు నన్ను మెచ్చుకోవాలని చేయొద్దు. నువ్వు చేసేటువంటి సత్క్రియలు ఏవైనా ప్రజల ముందు చేసేటప్పుడు వీటిని బట్టి ప్రజలు నన్ను ఘనపరచాలి, నన్ను మెచ్చుకోవాలి, నన్ను ప్రశంసించాలి, నా గురించి గొప్పగా మాట్లాడుకోవాలి అనే ఉద్దేశంతో చెయ్యొద్దు. మరి నువ్వు చేసే ప్రతి సత్క్రియ, ప్రతి నీతి కార్యము ఎవని నిమిత్తము, ఎవని మహిమ నిమిత్తం చేయాలి? ఏది నీ ఉద్దేశమై ఉండాలి అంటే దేవుని మహిమార్థమై చేయాలి. నేను ఈ మంచి పని చేస్తే దీన్ని బట్టి వారు దేవుణ్ణి మహింపరుస్తారు. నేను ఈ దీనుడికి సహాయం చేస్తే దీన్ని బట్టి వారు దేవుణ్ణి మహింపరుస్తారు. ఈ లంచం తీసుకోవడానికి నేను తలొంచకుండా వాడు ఇవ్వబూనుకున్న దాన్ని తిరస్కరించినట్లయితే నేను ఎవరో తెలుసుకొని తద్వారా నా దేవుణ్ణి మహింపరుస్తాడు. కాబట్టి దేవుని మహిమార్థమై నేను ఈ సేవ చేస్తాను, దేవుని మహిమార్థమై నేను ఈ దానం చేస్తాను, దేవుని మహిమార్థమై నేను ఈ ధర్మకార్యం చేస్తాను, దేవుని మహిమార్థమై నేను ఈ లంచాన్ని తిరస్కరిస్తాను, ఈ చెడుతనాన్ని విసర్జిస్తాను, దేవుని మహిమార్థమై ఇదిగో ప్రతి ప్రతి దూషణ చేయకుండా నన్ను నేను తగ్గించుకుంటాను అని నువ్వు చేసేటువంటి ప్రతి సత్క్రియ దాని వెనక ఆంతర్యము లేక ఉద్దేశము అది దేవుని మహిమార్థమై ఉంటే దేవుడు దాన్ని ప్రదర్శించమనే చెప్పాడు. అర్థమైందా? అలా కాకుండా నీ మహిమ కోసం, నిన్ను ప్రజలు మెచ్చుకోవాలని, నిన్ను గొప్పగా అనుకోవాలని నువ్వు ఎన్నడూ కూడా నీ నీతి కార్యాన్ని ప్రజల ముందు చేయొద్దు. అలా చేస్తే ప్రజలు నిన్ను మెచ్చుకుంటారు, నీవు కోరినది నీకు దక్కింది, కానీ పరలోకమందున్న తండ్రి దగ్గర నుండి మీకు ఫలము లభించదు అన్నాడు. పరలోక తండ్రి దగ్గర నుండి మనకు ఫలము లభించాలట. యేసు ప్రభు చెప్పాడు ఏంటంటే, మీరు ఏది చేసినా దానికి పరలోకపు తండ్రి తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు అనేది ఒకటి గుర్తుపెట్టుకొని చేయండి అన్నాడు. ఒకసారి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. అందరూ ఒకరినొకరు ఒకసారి పలకరించండి. పక్కన వాళ్ళని చూసి కొంచెం చేతులు కలపండి, చేతులు కలపండి కొంచెం. యేసు ప్రభుని నమ్ముకున్న మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మూడు ప్రాముఖ్యమైన సంగతులు. మొట్టమొదటిది, మనం ఏది చేసినా పరలోక తండ్రి మహిమ కోసం, దేవుని మహిమ కోసం చేసేటట్టు జాగ్రత్త పడాలి. మన చర్యలన్నిటా కూడా, మన ప్రవర్తన అంతా కూడా చూపించి అన్యజనుల ద్వారా దేవుడి నామం మహింపరచబడేటట్టు మనం చేయాలి. రెండవది, మన మహిమను మనం వెతకుండా జాగ్రత్త పడాలి. అర్థమైందా? మన గురించి ప్రజలు గొప్పగా మాట్లాడుకోవాలని మనం ఏదన్నా చేసామనుకో, ప్రజలు గొప్పగా మాట్లాడుకుంటారు, కానీ దేవుడి దగ్గర నుంచి మాత్రం వీసుమంత ప్రతిఫలం కూడా లభించదు. కాబట్టి నంబర్ వన్, మనం చేసే సత్క్రియలన్నిటి ఫలం దేవుని మహిమై ఉండాలి. రెండవది, మన మహిమను ఎన్నడూ కూడా మనం వెతకూడదు. మూడవది, భూమి మీద ఆయన పిల్లలమైన మనమందరము చేసేటువంటి సమస్త కార్యాలకు దేవుడు ఎవరికి తగ్గ ఫలాన్ని వారికి సిద్ధపరిచి ఉంచాడనేది ఒక నగ్న సత్యమని గుర్తుపెట్టుకోవాలి.